హలో అండి, welcome to Parvathi's kitchen, PK food, Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన చింత చిగురు మటన్ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పబోతున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం పార్వతీస్ కిచెన్ మన ఇంటి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే వీడియోలోకి వెళ్ళిపోదామా లేట్ చేయకుండా. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ మటన్ని తీసుకున్నానండి. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే చింత చిగురు. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ అనేది పెట్టుకుని కుక్కర్లో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 లవంగం ముక్కలు, చిన్న దాల్చిన చెక్క ముక్కని యాడ్ చేయాలి. ఇవి రెండు లైట్గా ఫ్రై అవ్వాలి. లవంగం, దాల్చిన చెక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్టయితే మాడిపోతుంది, ఆనియన్ అనేది చేదు అనేది వస్తుందన్నమాట. సో లో ఫ్లేమ్లో మాత్రమే దోరగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ మటన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బోన్తోనే తీసుకున్నానండి. ఉప్పు నీటిలో ఒక 2 సార్లు వాష్ చేసుకుని నీట్గా వాటర్ అనేది ఫిల్టర్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ మటన్ని ఒక అర కేజీ వరకు యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. మటన్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. మనకి ఒక నిమిషం తర్వాత నీళ్ళు అనేవి ఇలా ఊరుతాయి అన్నమాట. ఈ స్టేజ్లో మరొకసారి కలుపుకోవాలి. మనం మూత పెట్టేసుకుని మగ్గించుకోవడం వల్ల మటన్ అనేది చాలా సాఫ్ట్గా త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా తయారు చేసుకున్న మటన్లో నేను ఇక్కడ ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేశాను. అలాగే అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్ ముక్కలకి బాగా పట్టేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగాలండి. ఇలా ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని మరొక నిమిషం కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా చాలా బాగా వేగుతుందన్నమాట. ఈ స్టేజ్లో ఒకసారి కలిపేసేసుకుని టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కారం అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని ముక్కలు తేలేంత వరకు వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకుని కుక్కర్ అనేది మూత పెట్టేసేసుకుని ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట.
మటన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుందండి. ఒకవేళ 6 విజిల్స్కి మటన్ అనేది కుక్ అవ్వకపోయినట్లయితే మరొక 2-3 విజిల్స్ రానివ్వాలన్నమాట. నాకు ఇక్కడ 6 విజిల్స్కే కుక్కర్లో మటన్ అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇలా ఉడికిన మటన్లో శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురిని ఒక కప్పు వరకు యాడ్ చేయాలి. ఈ చింత చిగురు ప్రాసెస్ అనేది నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. చాలా త్వరగా అయిపోతుంది చింత చిగురు ప్రాసెస్ అనేది. ఎలా ప్రాసెస్ చేసుకోవాలో నేను మరొక వీడియో చేసి మీకోసం అప్లోడ్ చేస్తాను. ఇలా ప్రాసెస్ చేసుకున్న చింత చిగురుని ఉడికించిన మటన్ కర్రీలో యాడ్ చేసేసేయాలి. ఇలా చింత చిగురు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని చింత చిగురు పులుపుదనం అనేది మటన్కి పట్టేటట్లుగా ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి మటన్కి చింత చిగురులో ఉండే పులుపుదనం అనేది మటన్కి ఎక్కి చాలా బాగుంటుందన్నమాట.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ చింత చిగురు కర్రీ అనేది మనకి క్షణాలలో రెడీ అయిపోతుంది. మరి ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.